పిల్లల్లో డెత్ రేషియో చాలా పెరిగిపోతుంది, కిడ్స్ ఎస్పెషల్లీ. సో దానికి ప్రాబ్లమ్స్, రీజన్స్ ఏమంటారు? వాటిని మనం ఎలా క్యూర్ చేయొచ్చు, తగ్గించవచ్చు అంటారు?
ఎక్కువ మరణాలు మనం చూసుకుంటే అప్పుడే పుట్టిన శిశువులు ఎక్కువ మంది చనిపోతూ ఉంటారు. ఎందుకు అంటే ఇప్పుడు యాంటీనేటల్ పీరియడ్లో గైనకాలజిస్టులు ప్రెగ్నెన్సీ అంతా మానిటర్ చేస్తున్నారు. డెలివరీ టైంలో పీడియాట్రిషియన్ ఖచ్చితంగా ఉండాలని ఎంతమంది పాటిస్తున్నారు? ఎక్కడ పీడియాట్రిషియన్ లేడో అక్కడ సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. పీడియాట్రిషియన్ సమక్షంలో డెలివరీ అయితే ఖచ్చితంగా బేబీకి కాంప్లికేషన్స్ రాకుండా మెజారిటీ 90% మనం ప్రివెంట్ చేయొచ్చు. 100 మంది పిల్లలు పుడితే దేవుడి దయ వల్ల 90 మంది పిల్లలు ఏడుస్తారు. వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే గైనకాలజిస్ట్ కానీ నర్స్ చేతిలో మేనేజ్ అవుతుంది. 100కి 10 మంది పిల్లలకి పీడియాట్రిషియన్ లేని మూలాన ఆ టైంలో పుట్టినప్పుడు పిల్లవాడికి ఏంటంటే మనం ఆక్సిజన్ని కట్ చేస్తున్నాం మదర్ నుంచి. బేబీ బయటికి వచ్చినాక సెల్ఫ్ ఆక్సిజన్ తీసుకోవాలి. There cry, వాళ్ళ ఏడుపే ఫస్ట్ బ్రీత్. ఆ ఫస్ట్ బ్రీత్ తీసుకొని వాళ్ళు చాలామంది ఉంటారు. అప్పుడు బ్రెయిన్కి ఆక్సిజన్ దొరకక యాస్ఫిక్సియాకు గురవుతుంది. ఆ ఒక్క క్షణం, that is called first golden minute టైంలో బ్రెయిన్ కనుక ఎఫెక్ట్ అయితే ఇంకా జీవితం మొత్తం వాడు క్రిపుల్డ్ చైల్డ్, అంటే మెంటల్ డిజేబుల్డ్ చైల్డ్గా కూడా అయిపోతారు.